అంటే బడ్జెట్ అంటే ఒక ప్రభుత్వానికి వచ్చే ఆదాయం, వ్యయం. అంటే ప్రభుత్వానికి ఇన్కమ్ ఎలా వస్తుంది, ప్రభుత్వం ఎలా ఖర్చు పెడుతుంది అనే దానికి ఒక పట్టిక బడ్జెట్. అంటే మన రాజ్యాంగం ప్రకారము ప్రభుత్వాలు పార్లమెంటు లేదా అసెంబ్లీ, చట్టసభల అనుమతి లేకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టే అధికారం ఉండదు. అందువల్ల ప్రభుత్వాలు ప్రతి ఏటా ఏప్రిల్లో మనకు కొత్త ఫైనాన్షియల్ ఇయర్ ప్రారంభమవుతుంది. ఫిబ్రవరిలో బడ్జెట్ ప్రవేశపెట్టి పార్లమెంట్లో దాన్ని కూలంకుషంగా చర్చించాక ఫైనల్గా ఆమోదిస్తారు. ద్రవ్య వినిమయ బిల్, అప్రాప్రియేషన్ బిల్ రూపంలో బడ్జెట్ను ఆమోదిస్తారు. అంటే ఒక రకంగా ప్రభుత్వానికి పార్లమెంటు పర్మిషన్ ఇస్తుంది, మీరు ఖర్చు పెట్టండి అని. సో అందువల్ల బడ్జెట్లో ఆదాయాలు ఎలా వస్ అంచనాలు ఉంటాయి. ఆదాయం అంటే ఇప్పుడు income tax, direct taxes, indirect taxes రెండు రకాలు ఉంటాయి, ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు. తేడా ఏంటంటే ఒక పన్ను మన మీద పడితే మనమే చెల్లిస్తే అది ప్రత్యక్ష పన్ను. ఇప్పుడు ఉదాహరణకి ఇన్కమ్ ట్యాక్స్ ఉంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ ఒక వ్యక్తి మీద వేస్తే ఆ వ్యక్తే కట్టాలి, వేరే వాడు కట్టడు. అలాగే కార్పొరేట్ ఇన్కమ్ ట్యాక్స్ ఉంటుంది, కార్పొరేట్ల పైన వేస్తే కార్పొరేట్లే కట్టాలి. అందువల్ల ఒక పర్సన్ ట్యాక్స్ ఎవరిపైన అయితే వేయబడిందో వాళ్ళే కడితే అది ప్రత్యక్ష పన్ను, డైరెక్ట్ ట్యాక్సెస్ అంటారు. ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అంటే ప్ర ఎవరు ఒకరు పన్ను వేసినప్పుడు అది వారు ఇతరుల నుంచి వసూలు చేసి ఇవ్వడము. ఉదాహరణకు జిఎస్టీ ఉంది. మీరు ఉదాహరణకు హోటల్లో ఉంటారు. ఆ హోటళ్ళు వారి వారి పైన జిఎస్టీ ఉంటుంది, హోటల్ సర్వీసెస్ పైన. కానీ హోటల్ సర్వీసెస్ ఇచ్చేటువంటి హోటల్ యజమాని జేబులోకి వెళ్ళి ఇవ్వడు. ఏం చేస్తాడు? మళ్ళీ ఆ హోటల్లో ఉన్న కస్టమర్ల మీద వసూలు చేసి ఇస్తాడు. అందువల్ల జిఎస్టీ అనేది ఇండైరెక్ట్ ట్యాక్స్. జిఎస్టీలో లేని ఉన్న ఎక్సైజ్ డ్యూటీలు, సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీ, ఉదాహరణకు మీకు పెట్రోలు, డీజిల్ ఇంకా జిఎస్టీలో లేదు. సో అలాగే వేరే దేశాల నుంచి మనం దిగుమతి చేసుకున్నప్పుడు దానిపైన ట్యాక్స్ ఉంటుంది, దాన్ని ఇంపోర్ట్ డ్యూటీ అంటారు. Import customs taxes, custom duty, custom taxes అంటారు. సో ఇలా వివిధ రూపాల్లో income tax, personal income tax, corporate income tax, custom duties, central excise duties, G S T, ఇలా వివిధ రూపాల్లో ప్రభుత్వానికి ఆదాయాలు వస్తుంటాయి. ఇవి కాక నాన్ ట్యాక్స్ రెవెన్యూస్ కూడా ఉంటాయి. క్యాపిటల్ రిసీట్స్ అంటారు. ఉదాహరణకు ప్రభుత్వం ఏదైనా కంపెనీలో తన వాటాను అమ్ముకున్నది అనుకోండి, లేదా ప్రభుత్వం పెట్టిన పెట్టుబడుల పైన ఏదైనా లాభం వచ్చింది అనుకుందాం, ప్రభుత్వం ఇచ్చేటువంటి రుణాల పైన వడ్డీల వడ్డీల రూపంలో ఆదాయం వచ్చింది అనుకోండి, ఇవన్నీ కూడా ఒక రకంగా ఆదాయం.
ఈ ఆదాయంతో పాటు ట్యాక్స్, నాన్ ట్యాక్స్ రెవెన్యూస్తో పాటు ప్రభుత్వము రెవెన్యూ మొబిలైజ్ కూడా చేస్తుంది. అంటే ఇప్పుడు కూడా ప్రభుత్వాలు మరలా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఖర్చు ఎక్కువ ఉంటుంది, ఆదాయం తక్కువ ఉంటుంది. ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చు పెట్టాలంటే అభివృద్ధి ఉండదు. అందువల్ల కుటుంబాలైనా, ప్రభుత్వాలైనా, కంపెనీలైనా ఆదాయాన్ని మించి ఖర్చు చేస్తూ ఉంటాయి. ఆ ఖర్ అలా చేయడం వల్ల మళ్ళీ మళ్ళీ సంపాదిస్తూ ఉంటాయి. ప్రభుత్వాలకు కూడా ఆదాయాన్ని మించి ఖర్చు చేస్తాయి. దాన్నే లోటు అంటారు. సో డెఫిసిట్ ఫైనాన్సింగ్ అంటారు, లోటు బడ్జెట్ అంటారు. సో మరి ఆ ఖర్చుకు ఆదాయానికి మధ్య ఉన్న తేడా ద్రవ్యలోటు, ఫిస్కల్ డెఫిసిట్ అంటారు. దాన్ని ఎలా పూడుస్తారు? ప్ర ప్రజలపైన పన్నులు వేసి పూడుస్తారా, లేదా ప్రభుత్వ ఖర్చును తగ్గించుకొని పూడుస్తారా? ప్రభుత్వం ఆస్తులు ఉంటాయి, వాటిపైన ఆదాయాలు పెంచుకొని చేస్తారా, లేదా అప్పులు చేసి చేస్తారా? ఇలా రకరకాల పద్ధతుల్లో ఆదాయ ఖర్చుల మధ్య గ్యాప్ను ప్రభుత్వాలు తగ్గించుకుంటూ ఉంటాయి. సో అలా ఆదాయం ఉంటుంది, అలాగే ఖర్చు ఉంటుంది. ఖర్చు అనేది అనేక రకాల శాఖలకు కేటాయింపులు ఉంటాయి. అలాగే కేంద్ర ప్రభుత్వానికి వచ్చే పన్నుల ద్వారా వచ్చే ఆదాయంలో నలభై రెండు శాతం రాష్ట్రాలకు ఇవ్వబడుతుంది. సో ఈ గణాంకాలన్నీ కలిపితే బడ్జెట్ అంటాం మనం.